వియ్యపురాలు వందనం పాట. వియ్యపురాలు వదినగారు విడదికి వచ్చారు, మా విడదికి వచ్చారు. ఒయ్యారి భామ వదినగారు అన్నయ్యతో వచ్చారు, మా అన్నయ్యతో వచ్చారు. వియ్యపురాలు వదినగారు విడదికి వచ్చారు, మా విడదికి వచ్చారు. ఒయ్యారి భామ వదినగారు అన్నయ్యతో వచ్చారు, మా అన్నయ్యతో వచ్చారు. వందనములు చేస్తమాని వదినను పిలిచితిమి, మా వదినను పిలిచితిమి. అయ్యయ్యో ఇవన్నీ ఏమిటంటూ మెలికెలు తిరిగేను, అయ్యయ్యో ఇవన్నీ ఏమిటంటూ మెలికెలు తిరిగేను. బ్రష్ పేస్టు వేసుకోమ్మని వదినెను అడిగితిమి, మా వదినెను అడిగితిమి. పడిపడి నవ్వెను వదినగారు పళ్ళేతో మరుగా, పడిపడి నవ్వెను వదినగారు పళ్ళేతో మరుగా. సున్ను పిండి సబ్బు షాంపూ వియ్యపురాలుకు ఇచ్చితిమి, మా వదినకు ఇచ్చితిమి. చాలు చాలు అంటది కానీ స్నానమే చేయదుగా, చాలు చాలు అంటది కానీ స్నానమే చేయదుగా. కొబ్బరి నూనె పూలు దువ్వెన వదినకు ఇచ్చితిమి, మా వదినకు ఇచ్చితిమి. వాళ్ళు కురులా వదిన గారు జడనే వేయరుగా, వాళ్ళు కురులా వదిన గారు జడనే వేయరుగా. పిండి వంటలు పలహారాలు వదినకు ఇచ్చితిమి, మా వదినకు ఇచ్చితిమి. వయ్యారి భామ వియ్యపురాలు తిననే తినదుగా, వయ్యారి భామ వియ్యపురాలు తిననే తినదుగా.
కంచి పట్టు చీరమేమో వదినకు పంపితిమి, మా వదినకు పంపితిమి. వాళ్ళు కనులా వదినగారు వద్దని వారించే, వాళ్ళు కనులా వదినగారు వద్దని వారించే. ఆకువక్క పోక చెక్క వదినకు ఇచ్చితిమి, మా వదినకు ఇచ్చితిమి. చక్కని చుక్క వదినగారు ఆకే వేయరుగా, చక్కని చుక్క వదినగారు ఆకే వేయరుగా. దేవుడి పూజ చేయమంటూ వదినను అడిగితిమి, మా వదినను అడిగితిమి. దయాగల్లా వియ్యపురాలు పూజే చేశారు, దేవుడి పూజే చేశారు. ఏమేమి చదివినారో వదిన గారు, మీరు ఎంఏలు పాస్ అయ్యారా వదిన గారు? ఎంఏలు పాస్ అయ్యారా వదిన గారు, లేదా ఎసరులోన పాస్ అయ్యారా వదిన గారు? ఏమేమి చదివినారో వదిన గారు, మీరు ఎంఏలు పాస్ అయ్యారా వదిన గారు? బిఏలు పాస్ అయ్యారా వదిన గారు, లేదా బియ్యంలోన పాస్ అయ్యారా వదిన గారు? స్కూటర్ అయినా ఎక్కగలరా వదిన గారు, మీరు టక్కరైనా పెట్టగలరా వదిన గారు? హోటల్కైనా వెళ్ళగలరా వదిన గారు, మీరు ఆర్డర్ అయినా చెప్పగలరా వదిన గారు? ప్రక్కనున్న వారు అంతా వదిన గారు, మరి పక్కు పక్కున నవ్వుతారు వదిన గారు. ఏమేమి చదివినారో వదిన గారు, మీరు ఎంఏలు పాస్ అయ్యారా వదిన గారు? ఎంఏలు పాస్ అయ్యారా వదిన గారు, లేదా ఎసరులోన పాస్ అయ్యారా వదిన గారు? సినిమాకైనా వెళ్ళగలరా వదిన గారు, మీరు సీటీలైనా కొట్టగలరా వదిన గారు? చుడిదారైనా వెయ్యగలరా వదిన గారు, మరి షికారుకైనా వెళ్ళగలరా వదిన గారు? సింగారించుకుంటే మీరు వదిన గారు, సిమ్రాన్లా ఉంటారంట వదిన గారు. చమకు చమకు మని మీరు వదిన గారు చార్మీలాగా ఉంటారంట వదిన గారు. ఏమేమి చదివినారో వదిన గారు, మీరు ఎంఏలు పాస్ అయ్యారా వదిన గారు? ఎంఏలు పాస్ అయ్యారా వదిన గారు, లేదా ఎసరులోన పాస్ అయ్యారా వదిన గారు? చందాకు వెళ్ళి మేము వదిన గారు మీకు చమ్కీల గొలుసు తెస్తిమి వదిన గారు. రంగూన్కు వెళ్ళి మేము వదిన గారు మీకు రత్నాల హారము తెస్తిమి వదిన గారు. అమెరికా వెళ్ళి మేము వదిన గారు మీకు డాలర్ల గొలుసు తెస్తిమి వదిన గారు. అంతా మీకు అనుమానమైతే వదిన గారు మరి అవసూలతని పిలుచుకోండి వదిన గారు. ఏమేమి చదివినారో వదిన గారు, మీరు ఎంఏలు పాస్ అయ్యారా వదిన గారు? ఎంఏలు పాస్ అయ్యారా వదిన గారు, లేదా ఎసరులోన పాస్ అయ్యారా వదిన గారు? హైదరాబాదు వెళ్ళి మేము వదిన గారు మీకు హై క్లాసు గొలుసు తెస్తిమి వదిన గారు. ముషిరాబాదు వెళ్ళి మేము వదిన గారు మీకు ముత్యాల గొలుసు తెస్తిమి వదిన గారు. ఢిల్లీకి వెళ్ళి మేము వదిన గారు డైమండ్ నెక్లెస్ తెస్తిమి వదిన గారు. అసలు సిసలైన బంగారము వదిన గారు అదిరిపోయే నగలు వేస్తిమి వదిన గారు. ఏమేమి చదివినారో వదిన గారు, ఎంఏలు పాస్ అయ్యారా వదిన గారు? ఎంఏలు పాస్ అయ్యారా వదిన గారు, లేదా ఎసరులోన పాస్ అయ్యారా వదిన గారు? లేదా ఎసరులోన పాస్ అయ్యారా వదిన గారు?